హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అదిగాక ఈరోజు శ్రావణ సోమవారం, మళ్ళీ నాకు సప్త శనివారాల్లో ఆరో వారం అనమాట. పూజ అనేది చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. నేను లేటుగా లేచినా సరే పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అసలు నాకు ఆ సోమవారికి మనం పూజ చేయాలంటే ఎన్ని జన్మల పుణ్యం చేస్తే కానీ మనకి ఈ అవకాశం రాదు అన్నట్టు నాకు అనిపించిందండి. నాకు ఈ 7 వారాల్లో ప్రతి ఒక్క వారం ఆ పూజ చేయటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. అంటే ఆ పూజ చేయాలి, సోమవారికి పూజ చేయాలి అంటే నేను నా జీవితంలో ఏదో జరిగింది అన్న సంతోషం గురించి చెప్పట్లేదు. నాకు ఆ సోమవారికి పూజ చేయడం అనేది చాలా ఇష్టంగా ఉంది. అసలు ఎప్పుడు శనివారం అవుతుంది, అప్పుడే 6 శనివారాలు అయిపోయినాయా అన్నట్టు కూడా నాకు అనిపిస్తుంది అనమాట. అంత తొందరగా తిరిగి వచ్చినాయి అనమాట రోజులు మాత్రం. ఇక నెక్స్ట్ ఏడో శనివారం ఇంకా బాగా మనం ప్రతి శనివారం వ్రతం చేసేవాళ్ళు తప్పనిసరిగా మనకి ఒక రోజు ప్రతి వారంలో రోజుకు ఒక్కరికన్నా భోజనం పెట్టాలి. అదే ఒక్కొక్క వారంలో అది పెట్టని సో ఏడో వారం ఏడుగురికి భోజనం పెట్టుకుంటే మనకి 7 వారాలకి సరిపోనుంది అక్కడ అదే ఫలితం అనేది దక్కుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఏడో వారం అయితే భోజనం పెట్టుకోవాలి, బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ వారం తప్పకుండా చూడండి వీడియోని. అలాగే నేను లేటుగా లేచిన అని చెప్పా కదా, ఇక తొందర తొందరగా సోమవారికి అయితే పూజ చేసుకోవడానికి వాకిట్లో ముగ్గు వేసుకున్నా, సింపుల్గా వేసేసుకున్నానండి. అంటే లేట్ అయిపోయిందని చెప్పేసి, అంటే వేరే టైం ఉందా దీనికి అని కాదు, మళ్ళీ 10, 11 అట్లా అవుతే పూజ చేయబుద్ధి కాదనమాట. అందుకనే కాస్త 9 లోపే పూజ కానిచ్చుకుందామని తొందర తొందరగా సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నిజంగా వెంకటేశ్వర స్వామికి ఆ శనివారాల వ్రతం చేయాలి అంటే మనం ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనకు ఆ అవకాశం రాదండి. నాకు ఎందుకు అనిపించిందో తెలీదు, ఆ సోమవారికి పూజ చేయాలని నేను మొదలుపెట్టాను అనమాట. అలాగే ఇవాళ సగ్గుబియ్యం పాయసం సోమవారికి నైవేద్యంగా పెడుతున్నాను. నిన్న వరలక్ష్మి వ్రతం కదండి, నిన్న అన్ని పూజలు ఈ వంటలతో సరిపోయి కొంచెం టైర్డ్ అనిపించేసి వాళ్ళు కాస్త లేట్గా లేవటం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అయినా కూడా సోమవారికి ఏం తక్కువ కాకూడదు అని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం అయితే సోమవారికి ప్రసాదంగా చేశానన్నమాట. మరి మనం ఏ వారం ఆపకూడదండి, వరుసనే 7 వారాలు చేసేయాలన్నమాట. మనకు అలా కుదిరితేనే మనం పెట్టుకోవాలి, మధ్యలో ఆపి మధ్యలో చేయకూడదు అసలు లెక్క ప్రకారం. కాకపోతే మనకి లేడీస్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అలా చేయాల్సి వస్తుంది, కానీ ఆపకుండా 7 శనివారాలు వరుసనే చేసేయాలన్నమాట. ఇవాళ మాత్రం అలాగే సోమవారికి నేను పిండి ప్రమిదిని కూడా రెడీ చేసుకున్న. ఇదే ముఖ్యమండి. సలివిడి ప్రమిదిలో మనం స్వామివారికి నెయ్యి దీపం వెలిగించుకోవడం అనమాట. నేను ఒకటే దీపం పెడతాను కదా, కంటిన్యూగా చూస్తున్నారు కదా, దాంట్లోనే 7 ఒత్తులు వేస్తా. రేపు 7 శనివారాల రోజు 7 పిండి ప్రమిదలు అయితే వెలిగిస్తాను అనమాట. అలాగే చుట్టూ పువ్వులతో డెకరేషన్ చేసుకున్న సలివిడి, వడపప్పు, పానకం కంపల్సరీ అండి. ప్రతి వారం మీరు ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా, అమ్మవారికైనా సరే ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా సలివిడి, వడపప్పు, పానకం మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. ఇదే ముఖ్యం అనమాట. ఇప్పుడైతే పీటను రెడీ చేసుకుంటున్నాను. పీటకు పసుపు రాసుకుని అలాగే పీట మీద ముగ్గేసుకోవాలన్నమాట. మనం పసుపు రాసి ఏదైతే పెడతామో అదే పీట మీద పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా చేసుకుంటా కంటిన్యూగా వెళ్ళాలి. మనకి తెలియకపోతే ఎవరినన్నా అడిగైనా చేసుకోవడంలో తప్పేం లేదనమాట. మనకు తెలిసిన విధంగా అంతా అయిపోయాక ఆ దేవుడికి ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించయ్యా అని చెప్పి కూడా స్వామివారికి మనం వేడుకోవాలన్నమాట. అసలు పూజ అనేది ఎలా చేయాలి, ఈ 7 శనివారాల వ్రతం అనేది ఇందులో మీకు క్లియర్గా చూపించాలని నిదానంగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఎల్లో కలర్ బ్లౌజ్ కానీ, గ్రీన్ కానీ, ఎరుపు కానీ ఈ మూడిట్లో ఏదైనా వేయొచ్చండి. నేను ఎల్లో కలర్ వేసి స్వామివారి నామాలు అయితే దిద్దుకున్నాను అనమాట. తర్వాత స్వామివారి పటాలైతే తీసుకుని స్వామివారికి బొట్లు పెట్టుకోవాలన్నమాట. గంధంతో స్వామివారిని అలంకరించాలి. అసలు మనం ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. కొంతమందికి సందేహాలు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారనమాట. మనం ఎలా అయినా చేయని ఆ సోమవారికే కాబట్టి పూజ అసలు తెలియని వాళ్ళ కోసం నేను చూపించబోతున్నాను అనమాట. సోమవారికి గంధంతో బొట్లు పెట్టుకుని, అలాగే సోమవారం ఒక్కళ్ళనే పెట్టకూడదు, పక్కన లక్ష్మీదేవి కూడా ఉండాలన్నమాట. అందుకని లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతి ఉన్నది ఫోటో ఉంటే దాన్ని కూడా గంధం రాసి బొట్లు పెట్టి ఆ పటాన్ని కూడా అక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్వామివారికి పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. ఏదైనా పూలమాలతో కానీ తులసిమాలతో అయితే ఇంకా మంచిదండి. కానీ మనకు అందుబాటులో దొరకదనమాట. గవిక్కున మనకి కొంచెం దూరం సిటీకి, అందుకని చెప్పేసి తొందరగా దొరకదు. అందుకే మల్లెపూల మాల అయితే స్వామివారికి వేసి పువ్వులతో మొత్తం అలంకరణ చేసుకుంటున్నాను అనమాట. మందార పూలు ఏంటి ఏ పూలతో అయినా సరే అలంకరణ చేసుకోవచ్చు. మందార పూలతో అలంకరణ చేసుకుంటున్నాను.
ఒక్కసారి కనుక కొత్తగా మొదలుపెట్టేవాళ్ళు ఒక్కసారి కనుక పూజ చేస్తే మీకు మళ్ళీ మళ్ళీ చేయాలనిపించేదే ఈ 7 శనివారాల వ్రతం అండి. వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆయన మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఆయన నెరవేరుస్తాడంట. దానికి ఒక దారి చూపిస్తాడు. నెరవేర్చడం అంటే మనకు ఒక దారి చూపిస్తాడు, దానికి ఒక పరిష్కారం చూపిస్తాడు మనం అనుకున్న దానికి. అలాగే 7 శనివారాలు అంటే 7 శనివారాలే కాదండి, 8వ శనివారం కూడా చేయాలి. ఎందుకో తెలుసా? వడ్డీ కాసులు వాడు కదా, ఆయనకి వడ్డీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని 7 శనివారాలే కాదు, వడ్డీతో సహా 8వ వారం కూడా మనం ఆ స్వామివారికి పూజ చేయాలన్నమాట. అప్పుడే కంప్లీట్ అయిపోతుంది 7 శనివారాలు అనేది. పువ్వులతో అయితే అలంకారం చేసుకున్నా. అట్లాగే ఇప్పుడు దీపారాధన కుందులు పెట్టి దీపాలు వెలిగించుకుందాం. అంటే మనం వెలిగించే ఈ మామూలుగా పిండి దీపం కాకుండా కూడా ఈ దీపాలు కూడా అటు ఇటు పెట్టి మనం మామూలు దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పిండి దీపం, ఫస్ట్ పిండి దీపం వెలిగించి తర్వాత ఈ దీపారాధన చేసుకోవచ్చు. లేకపోతే ఈ దీపాలు వెలిగించి అయినా పిండి, అందులో ఏం అభ్యంతరం లేదు, ఏదైనా వెలిగించుకోవచ్చు. అన్నీ ఒకేసారి వెలిగిస్తాం కాబట్టి ఏ దీపాలైనా వెలిగించుకోవచ్చు అనమాట. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి. నేనైతే మామూలు దీపారాధన అయితే నువ్వుల నూనెతో చేశాను. మామూలు పిండి దీపం మాత్రం ఆవు నెయ్యితో పెట్టాను అనమాట. అది లేకపోతే పిండి దీపమైనా ఆవు నెయ్యితో పెట్టుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదనమాట. మీకు క్లియర్గా చూపించడం కోసమే నేను దీన్ని ఫాస్ట్ మోడ్లో పెట్టుకోకుండా అర్థమయ్యేటట్టు తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి నేను ఇట్లా చూపించబోతున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని ఒత్తులకు రాసుకుని మనం దీపారాధన చేస్తే చాలా మంచిది. పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం, మామూలు కర్పూరం ఉంటే మామూలు కర్పూరం, ఏదైనా సరేనండి. పచ్చకర్పూరం అంటే సోమవారికి ఇష్టం అని అంటారు. మనకు అది అవైలబుల్ లేకపోతే మామూలు కర్పూరంలో తో పాటు మనం చేసుకోవచ్చు అనమాట. నేను పచ్చకర్పూరాన్ని ఒత్తులకి ముందు భాగంలో ముందుగా అయితే రాసుకున్నాను అనమాట. ఇప్పుడు సోమవారికి అయితే దీపం వెలిగించబోతున్నాను. దీపారాధన చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఆ తర్వాత మనం సోమవారికి వినాయకుడు ఉంటాడు కదండి, వినాయకుడు శుక్లాం భరధరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయ్య అని చెప్పేసి ముందు వినాయకుడిది శ్లోకం చదువుకోవాలి మనం. అసలు నేను చెప్తున్నాను కదా మీకు, నేను వీడియోలో చూస్తా, నేను చేసేటప్పుడైతే ఆ వీడియో చూడను కదా, ఇటు వీడియోలో చూడండి అసలు ఆ దీపకాంతి ఎలగంగానే ఒక రకమైన వెలుగైతే వచ్చేసింది, స్వామివారికి అందం వచ్చేసింది. అదండి దీపంలో ఉన్న గొప్పతనం. మన వెలుగు వెలుగే కదా, ఏదైనా మన జీవితంలో వెలుగు నింపాలి అంటారంటే అర్థం ఇదేనేమో. దీపం వెలిగించంగానే స్వామివారి ఫేస్ మీద ఆ కాంతి పడి అమ్మవారికి, లక్ష్మీదేవికి, వినాయకుడికి అసలు ఎంత అందంగా ఉందో చూడండి ఒక్కసారి, ఎంత బాగున్నాడో ఆ తిరుమల వాసుడు. అలాగే ప్రసాదాలన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఏదైనా కాయ, ఏదో కాయ ఉంటా, ఏ కాయ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆచమనం చేసుకుంటున్నాను, తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్గా గణపతికి అయితే పూజ చేసుకున్నామండి. గణపతి అష్టోత్తరం చేసుకోవాలన్నమాట. ముందు శుద్ధి స్నానం అంటారు కదా, శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే మనం స్నానం చేసినా కూడా మనం కూడా శుద్ధి అయినట్టు అనమాట. దేవుడికి కూడా స్నానం చేయించినట్టు తన పాదాల దగ్గర మనం నీళ్ళు వదలాలన్నమాట. శుద్ధి స్నానం అంటారు. నాకు సరిగా మళ్ళీ అది తప్పుగా వెళ్తే మళ్ళీ మీరు అలా కాదని చెప్తారు కదా, అందుకని చెప్తున్నాను క్లియర్గా. ఇప్పుడైతే వినాయకుడికి అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. ఓం వినాయకాయ నమ, ఓం విఘ్నరాజాయ నమ, ఓం గౌరీపుత్రాయ నమ, ఓం గణేశాయ నమ, ఓం స్కందగజాయ నమ, ఓం అవయవాయ నమ, ఓం ప్రోత్రాయ నమ, ఓం దక్షాయ నమ, ఓం అధ్యక్షాయ నమ, ఓం ద్విజప్రియాయ నమ, ఓం అగ్నిగర్భసిద్ధేందాయ నమ, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమ, ఓం వాణిప్రదాయ నమ, ఓం అవయవాయ నమ, ఓం సర్వసిద్ధిప్రదాయ నమ, ఓం సర్వత్యామ్యాయ నమ, ఓం సర్వేశ్వర ప్రియాయ నమ, ఓం సర్వత్యామకాయ నమ, ఓం సృష్టికర్తే నమ, ఓం దేవాయ నమ, ఓం అనేకార్చితాయ నమ, ఓం శివాయ నమ, ఓం శుద్ధాయ నమ, ఓం బుద్ధిప్రదాయ నమ, ఓం శాంతాయ నమ, ఓం బ్రహ్మచార్య నమ, ఓం గజాయ నమ, ఓం ద్రైవమాత్రాయ నమ, ఓం మునిస్థిత్వాయ నమ, ఓం భక్తి విఘ్న వినాశాయ నమ, ఓం ఏకదంతాయ నమ, ఓం చతుర్భుజాయ నమ, ఓం చతురాయ నమ, ఓం శక్తి సంయుక్తాయ నమ, ఓం లంబోదరాయ నమ, ఓం శూర్పకర్ణాయ నమ, ఓం హరే నమ అని మనం విఘ్నేశ్వరుడికి అయితే అష్టోత్తరం చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి అండి, ముందు మనం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అందుకని లక్ష్మీదేవికి అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలన్నమాట.
లక్ష్మీ అష్టోత్తరం అంటే ఇక ప్రతిరోజు మనం చేసుకునేదే, బాగా వచ్చిందే కాబట్టి నాకైతే ఇంకా లక్ష్మీ అష్టోత్తరం బాగా నోటెడ్ అయిపోయింది అన్నట్టు. ఓం ప్రకృతాయ నమో, ఓం వికృతాయ నమో, విద్యాయ నమో, సర్వభూత ప్రదాయ నమో, సిద్ధాయ నమో, విభూతాయ నమో, సురాభాయ నమో, ఓం పరమాత్మే నమో, వాచ్యాయ నమో, పద్మనాయ నమో, ఓం శుచాయ నమో, స్వాహాయ నమో, స్వదాయ నమో, ధనాయ నమో, హిరణ్మాయ నమో, లక్ష్మ్యాయ నమో, ఓం నిత్య పుష్పాయ నమో, ఓం విభర్తాయ నమో, ఆదిత్యాయ నమో, దీప్తాయ నమో, దీప్తాయ నమో, వసుధారణే నమో, వసుధారణే నమో, కమలాయ నమో, కాంతాయ నమో, ఓం కామాక్షాయ నమో, కోద సమవాయ నమో, అనుగ్రహ ప్రదాయ నమో, బుద్ధాయ నమో, అనుగ్రహాయ నమో, హరివల్లభాయ నమో, ఓం అశోకాయ నమో, అమృతాయ నమో, దీప్తాయ నమో, లోకశోక వినాశాయ నమో. ఇట్లా అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అయితే మొత్తం 108 సార్లు మనం లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరం చేసుకోవాలి. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చేసుకుందాం. ఇప్పుడు స్వామివారికి విష్ణు సహస్రనామైనా చదువుకోవచ్చు, మనకి టైం బట్టి ఉంటే, లేకపోతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం అయితే చేయబోతున్నానండి. ఇవాళ చామంతి పువ్వులతో స్వామివారికి నేను అష్టోత్తరం చేస్తున్నా. వైట్ అండ్ ఎల్లో కలర్ చామంతి పూలతో అయితే అష్టోత్తరం చేస్తున్నాను అనమాట. ఓం శ్రీ వెంకటేశాయ నమో, ఓం శ్రీ శ్రీనివాసాయ నమో, ఓం లక్ష్మీపతి నమో, ఓం హనుమాయ నమో, ఓం అమృతాశ్వయ నమో, ఓం జగద్వందాయ నమో, ఓం గోవిందాయ నమో, ఓం శాశ్వతాయ నమో, ఓం ప్రభువే నమో, ఓం శేషాద్రి నిలయ నమో, ఓం దేవాయ నమ, ఓం కేశవాయ నమో, ఓం మధుసూదనాయ నమో, ఓం అమృతాయ నమ, ఓం మాధవాయ నమో, ఓం కృష్ణాయ నమ, ఓం శ్రీ హరే నమ, ఓం జ్ఞానపంజరాయ నమ, ఓం శ్రీహరే నమ, సర్వేశ్వరాయ నమో, గోపాలాయ నమో, పురుషోత్తమాయ నమో, గోపీశ్వరాయ నమ, ఓం పరంజ్యోతి నమ, ఓం వైకుంఠపతి నమ, ఓం అవయవాయ నమ, ఓం సుధాతనువే నమ, ఓం యాదవేంద్రాయ నమ, ఓం నిత్య యవన రూపవతియే నమ, ఓం చతురేద్వకాయ నమ, ఓం విష్ణవే నమ, అచింతాయ నమ, పద్మిని ప్రియాయ నమ, ధరపతే నమ, సురపతే నమ, నిర్మలాయ నమ, ఓం దేవపూజితాయ నమ, ఓం చతుర్భుజాయ నమ, ఓం చక్రధరాయ నమ, ఓం త్రినేత్రాయ నమ, త్రిగుణాశ్రయ నమ, నిల్వ కల్పాయ నమ, ఓం నిష్కలాంకాయ నమ, ఓం నిరంతకాయ నమ, ఓం నిరంజనాయ నమ, ఓం నిరవాసాయ నమ, ఓం నిత్వత్వాయ నమ, నిర్గుణాయ నమ, ఓం నిరుప్రదాయ నమ, ఓం గడాధారాయ నమ, సాత్కప్రాణాయ నమ, నందకిషోరాయ నమ, శంఖధారకాయ నమ, ఓం అనేక మూర్తాయ నమ, అవక్తాయ నమ, కటిహస్తాయ నమ, వరప్రదాయ నమ, ఓం అనేకాత్మయ దీనబంధవే నమ, ఆర్తలోక భయప్రదాయ నమ, ఆకాశరాజ వరదాయ నమ, యోగి ఉత్పద్ద మందిరాయ నమో, దామోదరాయ నమ, జగత్పరాయ నమ, పాపాగ్ని నమ, భక్తవత్సలాయ నమ, ఓం త్రివిక్రమాయ నమ, శంశమారాయ నమ, జటాముకుట శోభితాయ నమ, శంఖ మజ్జల సన్మజ్జ కింకరాడంట కారండకాయ నమ, నీలమేఘ సేమతాయ బిల్వపత్రాచిత ప్రియాయ నమ. ఇలా వెంకటేశ్వర స్వామికి అయితే మొత్తం 108 అష్టోత్తరాలు అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో మీకు పొడుగైపోద్దని చెప్పేసి గబిక్కన 108 అయితే చదవకుండా మీకు ఇలా చదువుకోవాలని మాత్రమే నేను చూపించడం అయితే జరిగిందండి.
ఇప్పుడు స్వామివారికి అలాగే ఇది చదివిన తర్వాత వజ్రకవచం అని ఉంటుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ సూత్రం అని ఉంటుంది అనమాట. దాన్ని కూడా చదువుకోవాలి కంపల్సరీ. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారకం ప్రప్రదే వెంకటేశ సఖ్యం తదేవ కవచం మమ సహస్ర శీర్ష పురుషో వెంకటేశ్వర శీర్షో వ్యంతు ప్రాణేశ్య ప్రాణనీయ ప్రాణ రక్షతే మే హరి ఆకాశరాత సుతానాథ ఆత్మాన మే సదావత్ దేవదేవత్మ పార్థదేహం మే వెంకటేశ్వరం సర్వత్ర సర్వకార్యేష మంగాభాజని రీశ్వరం పాలయే నమ్మక కర్మ సాఫల్యేన ప్రయచ్చతే యం త్రవ ధ్వజ కవచమభ్రేదం వెంకటేశ్వర శృతం స్థాయం ప్రత పఠిన్నత్ ముత్యం త్రయ నిర్భయ. శ్రీ వెంకటేశ్వర కవచ సూత్రం సంపూర్ణం. తర్వాత స్వామివారికి అంతా అయిపోయినాక మనం నైవేద్యాన్ని అయితే నివేదన చేసుకోవాలన్నమాట. తాంబూలం సమర్పించాను స్వామివారికి. తర్వాత నైవేద్యం, మన యొక్క పూజ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నైవేద్యం కూడా స్వామివారికి నివేదన చేయాలి. అలాగే పళ్ళు కాయలు ఏముంటే అవి, సలివిడి, వడపప్పు, పానకం అన్నీ. ఇక తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి మనం స్వామివారికి ప్రసాదంగా పెట్టాలన్నమాట. నాకు పూజ ఇంకా పూర్తి కూడా కాల. ఇప్పుడు మా అబ్బాయి లేచి అటు వెళ్తున్నాడు. ఇప్పుడే లేచారండి. అదే ఆడపిల్ల ఉంటే నాతో పాటు లేచేదిగా అనిపించిద్ది, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా లెగవట్లేదులేండి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. కాకపోతే నాకు నా పిల్లలు పని చేస్తారండి, ఆ విషయం ఏం లేదు, నాకు చాలా హెల్ప్ చేస్తారు పిల్లలు మాత్రం. అలాగే కొబ్బరికాయ కొట్టి సోమవారికి అది కూడా నైవేద్యం చూపించా. ఇప్పుడు ధూపం వేస్తున్నాను అనమాట, సాంబ్రాణి. అలాగే హారతి కూడా ఇస్తే సోమవారికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.